అన్ని రంగాల ప్రముఖుల చిత్రపటాలను రూబీ క్యూబ్స్ తో తయారు చేసిన టాలెంటెడ్ బాయ్ నోమేష్ మరోసారి గర్వించదగ్గ ఫోటోను రూబీ క్యూబ్స్ పై అమర్చారు. నెల్లూరు జిల్లాకు చెందిన నోమేష్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా తన దేశభక్తిని చాటుకున్నాడు. 30 రూబీ క్యూబులతో మువ్వన్నెల జెండాతో పాటు దేశ సరిహద్దులలో ప్రాణాలకు తెగించి దేశాన్ని కాపాడుతున్న సైనికుల ఫోటోను రూబీ క్యూబులపై వచ్చే విధంగా తయారు చేశాడు. 30 రూబీ క్యూబులను కేవలం 21.43 సెకండ్లలో పూర్తి చేసి మన దేశంతో పాటు మన సైనికులకు, ప్రజలకు అంకితమిచ్చాడు. చిన్నతనం నుంచి ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండాలని, సైనికులంటే గౌరవాన్ని పెంపొందించుకోవాలని నోమేష్ తెలిపారు.
Happy Republic Day to all. నమస్తే అందరికీ. నా పేరు నోమేష్, మాది నెల్లూరు జిల్లా. నాకు క్యూబ్స్ చేయటం హాబీ. నేను ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా నేనైతే 30 క్యూబ్స్తో చేశాను. దానిపై అయితే మన ఇండియన్ ఫ్లాగ్ విత్ సోల్జర్స్తో పాటు నేను చేశాను. దాన్ని అయితే 30 క్యూబ్స్తో చేశాను. అది సక్సెస్ఫుల్గా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను రిపబ్లిక్ డే సందర్భంగా చేశాను. ఈ పోర్ట్రేట్ ఆర్ట్ని మన దేశానికి, మన సోల్జర్స్కి, అందరికీ డెడికేట్ చేస్తున్నాను. వన్స్ అగైన్ అందరికీ happy Republic Day. Thank you.